ఏం ఆలోచించారంటే ఇప్పుడు పూర్తి న్యూటన్ చెప్పే మూడు మూడు నియమాలు తప్పు, నేను కరెక్ట్ చెప్తాను, మీరు తొందరపడద్దు. ఇప్పుడు ఎవరైనా వచ్చి అన్నాడు అనుకోండి, ఇప్పుడు ఏ ఏ ఏ విధంగా చూస్తారా అని దీనికి నిజంగా వీడు ఎర్రగడ్డలు ఉండాల్సింది ఇక్కడ ఎందుకు వచ్చిందా అంటాడు. అర్థమైందా అంటాడు. అందుకే కొన్నింటి మళ్ళీ మనం ప్రూవ్ అయిన దాని మీద మళ్ళీ ప్రయోగాలు చేయొద్దు మనం. అర్థమైందా? ఇప్పుడు పెన్సిలిన్ కనుక్కున్నాడు అలెగ్జాండర్, దాన్ని అది అనుకుంటే దాన్ని అది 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 టీకా అయితే బాడీలో ఏం చేస్తుందో తెలుసు కదా అంటున్నా. మళ్ళీ పెన్సిలిన్ మీద టెస్ట్ చేస్తారంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, అటు అనుకున్నాడు, ప్రయోగంగా నిర్వహించబడదు, ఇన్ని సంవత్సరాలు దాన్ని ఎంతో వాడుకుంటూ వస్తున్నాం కదా అంటున్నా. అందుకనే ఇంకా మనం మీ ఇష్టం, అది మీకు చెప్పే వ్యక్తులు వాళ్ళ ఇష్టం కాదు, మీ ఇష్టం. మీరు ఏది కొనుక్కున్నా ఇప్పుడు ఇక్కడ చూపెట్టినటువంటి
మనోడు భోంచేస్తే బండి మన.